ఏంటి డిజాస్టర్ అయిపోయింది ఈరోజు.
నీకు
ఏముంది ఇంట్లో తినడానికి? ఏంటి అసలు ఎవరండి తింటారా?
ఏంటో లేదు, నా చోట్ల పట్టేస్తుంది.
రావట్లేదు అత్తయ్య.
హలో బడీస్, ఒకవేళ మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. ఈసారి పిండి వంటలకి ఏమైనా డిఫరెంట్ గా ట్రై చేద్దామని లాస్ట్ టైం మనం మోతీచూర్ లడ్డు చేసాం కదండి. ఫ్లాప్ అయితే అవలా, కాకపోతే మనకి నచ్చలేదు. స్టంట్ చేసి ఒకవేళ ఎక్కువ లడ్డూలు చేసినా కూడా తినకపోతే వేస్ట్ అయిపోతాయని ఈసారికి మాకు వచ్చిన పిండి వంటలే చేద్దామని ఫిక్స్ అయిపోయాం. ఈ వ్లాగ్ is all about మా పిండి వంటల కష్టాలు. మేమైతే రెంట్కి పెద్ద స్టవ్ తీసుకున్నామండి. నార్మల్ గా మన స్టవ్ మీదే చేసుకోవచ్చు, కాకపోతే చిన్న మంట కదా, చాలా టైం పట్టిద్ది. ఇంకా అందుకే డైనింగ్ టేబుల్ పక్కకు జరిపేసి విండో ఉంది కాబట్టి స్టవ్ అక్కడ పెట్టాం. సిలిండర్ నేమో పక్కన తలుపు దగ్గర పెట్టాము, ఓపెన్ ఎయిర్ ఉందని. ఇంతకీ మేము ఇప్పుడు ఏం చేయబోతున్నామో మీకు చెప్పలేదు కదా, థంబ్నెయిల్ చూస్తే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. రోజ్ కేక్స్ చేస్తున్నామండి. నాకైతే వీటికి ఎగ్జాక్ట్ నేమ్ అయితే తెలియదు. నేనైతే చిన్నప్పటి నుండి వీటిని రోజ్ కేక్స్ అనే పిలుస్తా. ఇంకా మా అత్తయ్య వాళ్ళేమో గులాబ్ పువ్వులు అని అంటారంట. మరి మీరేమని పిలుస్తారో కమెంట్ చేయండి. అత్తయ్య రోజ్ కేక్స్ చేయడానికి క్వాంటిటీ ఇలా తీసుకున్నారు. కేజీ మైదా పిండికి 1 టీ గ్లాస్ బియ్యం పిండి వేశారు. అలాగే పావు కేజీ షుగర్ వేశారు. ఈ క్వాంటిటీలో గానీ మీరు షుగర్ తీసుకుంటే మరీ ఎక్కువ షుగర్ ఉండదు, అలా అని చప్పగా కూడా ఉండదు, మీడియం గా ఉండిద్దండి. షుగర్ అయితే యాలక్కాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి.
అయితే సరిపోయేది మనకి,
చిన్నది కదా,
ఎత్తు అది సరిపోయేది. గబగబా టకటక వేసేసి తీసేసేవాడు.
అందుకే బయట పెట్టుకుందాం అత్తయ్య అన్న.
బయట ఎక్కడ పెట్టుకుంటాం, పొద్దుపోయిందంటే మళ్ళీ లోపల తెచ్చుకోవాలి. ఇది మళ్ళీ ఇది కాలిపోద్ది. ఇది
అదేలే వేడిగా అయిపోయింది.
ఈ పెద్ద స్టవ్ అయితే రెంట్ డేకి 100 రూపీస్కి తెచ్చుకున్నా. కాకపోతే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, ఫస్ట్ నేను అత్తయ్య వెళ్ళి ఒక స్టవ్ తెచ్చామని మినీ వ్లాగ్ లో చూపించాను కదండి. అలాంటి స్టవ్ హైట్ తక్కువది మళ్ళా తెచ్చుకొని ఉంటే బాగుండేది. ఈ స్టవ్ ఎక్కువ హైట్ ఉండడం వల్ల వేసి తీయడానికి చాలా కష్టమైంది. స్టవ్ రెంట్కి తీసుకోవడం కన్నా కొనుక్కోవడం బెటర్ అని మీలో కొంతమంది అన్నారు నేను మినీ వ్లాగ్ పెట్టినప్పుడు. అవును నిజమే, ఫ్రీక్వెంట్ గా పిండి వంటలు చేసుకోం, మేమైతే ఇయర్ కి 2 టైమ్స్ చేసుకుంటాం అంతే. ఒకవేళ ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా వంటలన్నీ ఇంట్లో ఉన్న స్టవ్ మీదే చేసేస్తామండి. ఇంకా వన్ డే కోసం స్టవ్ కొనుక్కోవడం వేస్ట్ కదా. ఒకవేళ కొనుక్కున్నా కూడా స్టవ్ పక్కన పెట్టేస్తాం ఎందుకు అని స్టవ్ రెంట్కి తీసుకున్నామండి. రోజ్ కేక్స్ చేస్తుంటే అస్సలు రావట్లేదండి, అందుకే కబాబ్ చేసే స్టిక్ ఉంటుంది కదా, వాటితో తీస్తున్నాం.
చాలు చాలు తీసే స్నేహి, మాడిపోతుంది.
ఏం మాడిపోయింది? తెల్లగా ఉంది అత్తయ్య చూడండి.
ముందు ఒక 4-5 రోజ్ కేక్స్ ఎలాగో వేసేసామండి. కాకపోతే తర్వాత నుండి అస్సలు రావట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి, పర్ఫెక్ట్ గా ఉన్నాయి.
ఏంటో పట్టేస్తుంది విచిత్రంగా.
కాకపోతే అసలు వేయడానికే రావట్లేదండి.
వదిలేస్తే స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది కదా మామూలుగా అయితే.
ఒక 2-3 వేస్తే వదిలేసిద్దిలే.
ఇదిలిచ్చావా? అలా ఇదిలిచ్చు, పెట్టి పెట్టి వేడి వేడిగానే అది ఇదిలిచ్చాయి.
వదలట్లా, కొత్తది కదా, వదలట్లా.
నువ్వే నువ్వే వెంట వెంటనే వదిలిచ్చేస్తే వదిలిచ్చే.
బయటికి తీసేయండి, వేస్ట్ అయిపోతే అయిపోయింది.
ఇది అతుక్కుపోతుంది.
ఏంటి కొత్తది ఏమైనా తెప్పించుకుంటావా?
ఇప్పుడు ఎక్కడ వస్తుంది కొత్తది?
అది కొత్తది కొంటే పనిచేసిద్దా అంటున్నా.
చూద్దాం.
కూర్చోండి, ముందుకు పడిపోతారు.
ముందు ఒక 2-3 వేసేస్తే మంచిగా వచ్చేస్తే అని అనుకున్నానండి. కాకపోతే అస్సలు రావట్లేదు, ఇలా అతుక్కుపోతున్నాయి. మీరు కొంతమంది చెప్పారు ఎక్కువసేపు ఈ రోజ్ కేక్స్ చేసే స్టిక్ ఆయిల్లో పెట్టి ఉంచితే రోజ్ కేక్స్ బాగా వస్తాయని అన్నారు. ఆల్రెడీ మా అత్తయ్య చాలాసేపు ఆయిల్లోనే పెట్టి ఉంచారండి. కాకపోతే అస్సలు రావట్లేదు. మీరు నన్ను తిట్టుకోకండి, మీ అత్తయ్య కష్టపడుతుంటే నువ్వేంటి ఇలా తింటున్నావని. నాకైతే రోజ్ కేక్స్ చేయడం రాదండి. కాకపోతే అత్తయ్య ట్రై చేయడం చూసి నేను చాలాసేపు ట్రై చేసా. ఇంకా నా వల్ల కాక ఇలా ఖాళీ కూర్చున్నా. అదేంటి అత్తయ్య లాస్ట్ ఇయర్ బాగా వచ్చాయి, ఈ ఇయర్ ఏంటి ఇలా అవుతుంది, అస్సలు వేయలేకపోతున్నాం అని అత్తయ్యని అడిగితే ఖచ్చితంగా దిష్టి తగిలి ఉండిద్ది అందుకే వేయలేకపోతున్నాం అని అన్నారు. మార్నింగ్ కూర్చున్నామండి, ఇప్పుడు మధ్యాహ్నం 2 o'clock అవుతుంది. అయినా ఇప్పటికీ రోజ్ కేక్స్ వేయడానికి అస్సలు రావట్లేదు.
అతికేసుకుంటుంది.
ఈలోపు మనీ టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే ఇచ్చాను.
సూపర్ ఉంది.
ఏంటి రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని ఇలా మాట్లాడుకున్న మాటలు మనీ విని youtube లో చూసి స్టవ్ పైన ఇలా కాలుస్తే బాగా వస్తాయంట అని చెప్పారు. ఇంకా వెంటనే అత్తయ్య వెళ్ళి స్టవ్ పైన కాలుస్తున్నారు. మరి ఈ ట్రిక్ పనిచేసిద్దో లేదో చూడాలండి, నాకైతే డౌట్ గానే ఉంది. సరే 3 గంటల నుంచి ట్రై చేస్తున్నాం అయినా రావట్లేదు, ఈసారి మనీ చెప్పింది ట్రై చేద్దామని అత్తయ్య చేస్తున్నారు. రోజ్ కేక్స్ కాల్చక ముందు 4-5 రోజ్ కేక్స్ అన్నా చేయగలిగామండి. రోజ్ కేక్ స్టిక్ కాల్చిన తర్వాత అయితే మొత్తానికి ఫ్లాప్ అయిందండి. అస్సలు అంటే అస్సలు రాలేదు. వేరే స్టిక్స్ తో తీద్దామని ట్రై చేసినా కూడా
ఏంటి డిజాస్టర్ అయిపోయింది ఈరోజు.
అని చెప్తాను రా నీకు.
ఏముంది ఇంట్లో తిన్నాం కదా.
కాదు, నేను అనేది ఏగిని ఉన్నాయి కదా తిను అంటున్నాను.
ఏంటి అసలు ఎవరన్నా తింటారా?
ఇవేమో ఒక పక్క అవ్వట్లేదు, మళ్ళీ పెద్ద స్టవ్ మీద పెట్టుకొని చేయాలి అంటే హై ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టుకోవడానికి మాటి మాటికి మనీని పిలవాల్సి వస్తుంది. ఇంకా ఇంట్లో ఉన్న పొయ్యి మీద కళాయి పెట్టేసి చేసేస్తున్నామండి. ఈ స్టిక్ కాల్చిన తర్వాత అసలు పిండి కూడా అతుక్కోవట్లేదండి. ఎందుకురా బాబు చెప్పావు, నేనేదో తిప్పలు పడుకుంటా చేసుకుంటూ ఉంటే youtube లో అలా ఇలా చెప్పారు అని నాతో చేయించావు, ఇప్పుడేమో ఇలా అయింది అని అత్తయ్య మనీతో అంటున్నారు.
ఏంటో నా చోట్ల పట్టేస్తుంది.
ఎక్స్పీరియన్స్ ఉన్న అత్తయ్యకే రాలేదు, నాకేమొచ్చిద్ది అని అనుకున్నా కానీ నేను ట్రై చేశానండి. కాకపోతే స్టిక్ మొత్తం పిండిలో ముంచకూడదంట, నేనేమో ముంచేసా.
పట్టిందా? కాల్చితే అసలు పట్టట్లేదు దానికి. అది మొత్తం ముంచింది, మొత్తం గులాబీ పూలు చక్రం మొత్తం ముంచింది, పిండి మొత్తం ముంచింది.
ఏంటి గులాబీ?
ఇంక ఇలా కాదని కొత్త రోజ్ కేక్స్ చక్రం తీసుకుందామని మామయ్యతో కలిసి బయటకు వచ్చా. మార్నింగ్ నుంచి రోజ్ కేక్స్ దగ్గర కూర్చొని కూర్చొని ఫుల్ ఆకలి కూడా వేస్తుంది. షాప్ లో నుంచి బయటకు వస్తుంటే అక్కడ పానీపూరి బండి కనిపించింది. ఇంకా వెంటనే వెళ్ళి ఒక ప్లేట్ పానీపూరి తీసుకొని తినేస్తున్నా. ఆహా, ఇలాంటి టైంలో పానీపూరి అయితే నాకు మంచి బూస్టప్ అనిపించింది. ఇంకా మనీకి కూడా పానీపూరి ఒక ప్లేట్ ప్యాక్ చేయించుకొని ఇంటికి తీసుకువెళ్తున్నా. అత్తయ్య మామయ్య పానీపూరి తినరండి, అందుకే తీసుకోలేదు.
ఏంటి అంతేనా? ఉండండి, పళ్ళతో తెస్తా.
మా కొత్త చెట్టు ఒకటి చెప్పనా ఒకటి?
చాలు, ఇవి వచ్చినట్టుంది, వచ్చేటట్టే కనిపిస్తున్నాయి. కొంచెంసేపు పెట్టండి, ఇదిగో విడిపోతుంది.
అయిపోయింది.
ఆ పుల్లతో కార్నర్స్లో అంటే వచ్చేది.
అసలు ఇలా అనగానే చెయ్యమనుకుంటూ వచ్చేసేది అసలుకి.
పాపమండి అత్తయ్య కొత్త రోజ్ కేక్ స్టిక్ తెచ్చా, దాంతో కూడా రావట్లేదు. మీరు నమ్మరండి, చెప్పినా కూడా ట్రై చేస్తా ట్రై చేస్తా ఈవినింగ్ 5 o'clock అవుతుంది. ఇంకా మనీకి అత్తయ్యకి టీ పెట్టేసి ఇచ్చేసా.
ఏం రావట్లేదు.
ఏం రావట్లే.
మైదా పిండి మంచిది కాదు ముస్టికి.
వస్తుందా?
రెండు
ఒక 2-3 వస్తే చాలు, ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
తెచ్చిన కొత్త రోజ్ కేక్ స్టిక్ అయితే అస్సలు రావట్లేదు. ఇంకా పాత దాంతోనే వేయడానికి ట్రై చేస్తున్నాం. మమ్మల్ని నాకు నేనే తలుచుకుంటుంటే ఫుల్ నవ్వు వచ్చేసిందండి. ఒక పక్కేమో ఇవి రావట్లా, ఇంకో పక్కేమో మా అత్తయ్య టెన్షన్ చూస్తుంటే నవ్వు వచ్చేసింది.
రావట్లేదు అత్తయ్య.
అలా ఏంటి నాలో ప్రాబ్లం ఆ కలపడంలోని ఏంటా అని సతమతం అయిపోయాను తెలుసు. తీసేది.
ఫైనలీ అండి వచ్చాయి. అత్తయ్య మేడ్ it.
ఏ పొద్దుపోయి వేలేస్తావేంట్రా? అన్నం
అది తీసి నా చేతి మీద
పెట్టేస్తున్నా అనుకున్నావా
కాదు, అది తీసి నా చేతి మీద పెట్టుకున్నా.
నువ్వా?
కొత్త స్టిక్ తెచ్చా కదా, దాంతో వేసి ఇంకో పక్క ఫాస్ట్గా ట్రై చేద్దాం అయిపోయిద్ది అని అనుకున్నా. కాకపోతే అది అస్సలు రాలేదండి, అతుక్కుపోయాయి. మొత్తానికి రోజ్ కేక్స్ అయితే అవుతున్నాయండి. నైట్ ఇప్పుడు 8 o'clock అవుతుంది. మళ్ళా రేపు పొద్దున వేయాలి అంటే పిండి పాడైపోయిద్ది అని ఇప్పుడే వేసేస్తున్నా. అంత బలాతో సబ్బలా అని అన్నట్టు మొత్తానికి లాస్ట్ కి రోజ్ కేక్స్ వచ్చాయి. ఏంటి దేవుడా, నాకు అందరు పిండి వంటలు రావు అని అనుకుంటారు, ఇప్పుడు మా కోడలు తీసుకువెళ్ళి youtube లో పెడుతుంది వీడియో. రోజ్ కేక్స్ ఎలాగన్నా వచ్చేలాగా చెయ్యని అత్తయ్య దేవుడికి ప్రేయర్ చేసుకున్నారంట. ఆ తర్వాత నాకు చెప్తున్నారు ఇలా మనసులో అనుకున్నా అని. అయ్యో ఎందుకు అలా అనుకున్నారు, మన సబ్స్క్రైబర్స్ ఏం అనుకోరు అత్తయ్య అని అప్పుడు చెప్పా. అసలు ఇంతెందుకు కష్టపడాల్సి వచ్చింది అని మాకు తర్వాత అర్థమైంది. పిండి కలపడం అయితే పర్ఫెక్ట్ గా కరెక్ట్ గానే కలిపారండి అత్తయ్య. కాకపోతే మేము రోజ్ కేక్స్ చక్కెర వాడట్లేదని 1 year నుంచి కబోర్డ్ లో పెట్టేసి ఉంచేసాం. అలా కాకుండా మధ్య మధ్యలో ఆ స్టిక్ తీసి ఆయిల్ రాసి ఉంచాలంట, అప్పుడు బాగా వచ్చేవంటండి అత్తయ్య చెప్పారు. ఇంకా లాస్ట్ లో నేను కూడా కొన్ని రోజ్ కేక్స్ వేసానండి. ఫైనలీ సక్సెస్ అయింది. వీడియో ఎంజాయ్ చేస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.